హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మా అజయ్ మౌనిక పెళ్లి రిసెప్షన్ అనమాట. అసలు యాక్చువల్గా పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్లి రిసెప్షన్ అంటారు కదా, కానీ పెళ్ళికి ముందు రిసెప్షన్. ఎందుకంటే పెళ్ళి లగ్నం టైం ఏమో అందరికీ తెల్లారి వస్తుంది ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు అన్నీని. అందుకని అందరూ సెవెన్ ఓ క్లాక్ వచ్చి పెళ్ళికూతురు పెళ్ళికొడుకు బ్లెస్సింగ్స్ అవి ఇచ్చి భోజనం చేసి వెళ్ళిపోతారు కదండి. అందుకని పెళ్లి రిసెప్షన్ అని మా అంటున్నాను అనమాట. ఇంక ఈవినింగ్ మేము ఈవినింగ్ రాబోసరికి ఇక్కడ స్నాక్స్ పెట్టారండి, చాలా బాగున్నాయి అన్నీ కూడా. పానీపూరి, వేడివేడి బజ్ జలాబీలు, బజ్జీలు కాదు జలాబీలు వేస్తున్నారు, అవన్నీ తిన్నాం మేము. పావు బాజీ, హాట్ చాటు ఇవన్నీ కూడా టేస్ట్ చేసామండి. ఈలోపు పెళ్ళికూతురు పెళ్ళికొడుకు ఊరేగింపుతో వచ్చారు. ఊరే ఊరేగింపు వీడియో నేను తీయలేదు, నేను కూడా ఊరేగింపులో లేదు కాబట్టి నేను వీడియో తీయలేదు. వీళ్ళిద్దరూ చూడండి ఆ కార్లో వచ్చారనమాట. టాప్ ఉంటుంది కదా, ఆ కార్లో వచ్చారు. తర్వాత ఎలివేషన్ స్టార్ట్ అండి. అన్ని ఎలివేషన్స్ ఒకదాని మించి ఒకటి అనమాట. చాలా మంచి మంచిగా పెట్టుకున్నాడు అజయ్. బాహుబలి సెట్టింగ్తో ఎలివేషన్స్ అవి ఇచ్చుకున్నారు ఇక్కడ. సత్య గ్రాండ్ బాగుంటుందండి ఫంక్ కన్వెన్షన్ హాల్, ఎందుకంటే సెల్లార్లో చాలా ప్లేస్ ఉంటుంది కాబట్టి అక్కడ చక్కగా ఈ బాహుబలి సెట్టింగ్ అది వేసి ఎంత బాగుంది చూడండి. ఇద్దరు కూడా చాలా బాగా తయారయ్యారు. తనకు కూడా తనకి ఆ గెటప్ కూడా బాగా నప్పింది. అనుష్క గెటప్ చాలా బాగా తయారు చేశారు. ఆ శారీ కూడా సూపర్ అంటే సూపర్ నప్పింది. అలా ఇక్కడ ఎలివేషన్స్ అవన్నీ ఎక్కువగా పెట్టుకున్నారు. అసలు యాక్చువల్గా క్లైమేట్ బాగాలేదండి మా వైజాగ్లో అయితే, ఫుల్ వర్షం అనమాట. అనకాపల్లిలో అయితే ఆ టైంకి వర్షం లేదు. కాలగాలేమో అక్కడ వైజాగ్లో అయ్యాయి. వాళ్ళ హౌస్ పెళ్ళికొడుకు వాళ్ళ ఇల్లు వైజాగే. మేము వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం పడిందని చెప్పి కాలగాలకి వెళ్ళలేకపోయాము. పెళ్ళి కూతురు వాళ్ళ ఇల్లు అయితే మాత్రం అనకాపల్లె. వా పెళ్ళికొడుకు వాళ్ళది కూడా అనకాపల్లె, కానీ వాళ్ళైతే వైజాగ్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళ అనకాపల్లిలో పెట్టుకోవడం చాలా మంచిదైంది. అక్కడైతే వైజాగ్లో అయితే వర్షమేనండి ఆ రోజు. ఈ టై అనకాపల్లిలో కూడా వర్షమేనంటే కానీ ఆ టైంకి చక్కగా వర్షం అది లేదు. ఇదిగోండి Satya grand function convention hall ఇలా ఉంటుంది, బాగుంటుంది. సెల్లార్ కూడా చాలా పెద్దది. వాళ్ళు ఇలా ఎలివేషన్స్ అవి ఇచ్చుకోవడానికి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా మంచి ఎలివేషన్స్ అండి. బాహుబలి సెట్టింగ్ అయితే మాత్రం చాలా బాగుంది, వేరే లెవెల్ అంతానా.
आज पहली बार आपके सजा ने आपका प्यार और अपनापन महसूस किया है और इसलिए आज यहाँ वह गुस्ताखी की माफी चाहते हुए आपको नवाजना चाहते हैं।
అక్కడే ఫొటోస్ అవి తీసుకున్నారు పెళ్ళికొడుకు పేరెంట్స్, పెళ్ళికూతురు పేరెంట్స్, వాళ్ళ సిస్టర్స్ వాళ్ళందరూ కూడా అది ఎక్కి కొంచెం కొంచెం ఫొటోస్ అవన్నీ కూడా దిగారు.
अकबर जलालुद्दीन मोहम्मद अकबर।
ఇప్పుడు అందరికీ తెల్లారి లగ్నాలే వస్తున్నాయండి, అంటే మూడు గంటలకు నాలుగు గంటలకు అలా వస్తున్నాయి. అందుకని ఇలా ఎలివేషన్స్ అవన్నీ ఇచ్చుకొని ఇంకా పెళ్ళి గ్రాండ్గా చేసుకోవడానికి బాగుంటుంది. పెళ్ళికొడుకు మేనత్త అతను మా అబ్బాయి పెళ్ళి కూడా అలా చేయమని చెప్తుంది అనమాట. అలాగే పిన్ని అని చెప్తున్నాను తనకి. ఇప్పుడు పెళ్ళిళ్ళకి చాలా ఖర్చు అవుతుందండి, పాతిక లక్షలు ముప్పై లక్షలు అలా అవుతున్నాయట. నిజంగానే అంత ఖర్చు అవుతుంది. యాక్చువల్గా ఆడపిల్లలు పుడితే అమ్మో ఆడపిల్లలకి ఎలాగ బంగారం సిద్ధం చేసుకోవాలో అనుకునేవారు. కానీ ఇప్పుడు అబ్బాయిలు పుట్టిన వాళ్ళకి కూడా చాలా ఖర్చు అండి. ఎందుకంటే మాలోని అబ్బాయిలకి అబ్బాయిల గలలోనే పెళ్లి చేయాలి. ఆ పెళ్ళికి కూడా ముప్పై లక్షలు పట్టుకుంటేనే చాలా గ్రాండ్గా చేయడం అవుతుందట. ఇంకా అమ్మాయికి మనం సమకూర్చడం కూడా అంతే అవుతుంది నాకు తెలిసి. రెండిటికి ఈక్వలే, అబ్బాయి అమ్మాయి ఇప్పుడు ఏం డిఫరెన్స్ లేదండి. ఇప్పుడు కాలంలో అమ్మాయిలకి డిమాండ్ ఎక్కువ ఉందండి. ఎందుకంటే వాళ్ళు కూడా చక్కగా మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, అమ్మాయిలు కూడా తక్కువైపోయారు. కాబట్టి అబ్బాయిలు పెళ్లి చేద్దామంటే అమ్మాయిలు ఎక్కడ దొరకట్లేదు. ఒకవేళ దొరికినా సరే వాళ్ళే డిసైడ్ చేసుకుంటున్నారు అనమాట, మాకు ఇంత ప్యాకేజీలు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవన్నీ కాదండి, సాఫ్ట్వేరు ప్యాకేజీలు ఇవన్నమాట. అందరూ కాదులేండి, కొంతమంది విషయంలో మాత్రం ఇలాగే జరుగుతుంది. అయితే అజయ్ మౌనిక అది ఫోటోషూట్ చూసేయండి, మరి ఎంజాయ్ చేయండి.
ఏ సూపర్ అజయ్ మౌని చాలా బాగుందరా. కేక నువ్వు రా, ఇలా రా, ఇటు ఇటు రా. హీరో ఎక్కడమ్మా ఏస్లో తీస్తున్నారా నిద్ర సీక్రెట్? నేనా? Super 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 కత్తి. అవ్వవ్వ ట్రెడిషనల్ లుక్. కాదు ఇస్తుంది నీదేనా? ఆహా బా అజయ్ బండి లండన్ వెళ్ళిపోతున్నారు ఏంటి? హీరోయిన్ వచ్చింది. ఏ మోడర్న్ లుక్ నీకు చాలా బాగుంది మౌనిక. ఆహా ఆహా. ఇక ఇక్కడ లుక్స్ తినే తీసాడు, సూపర్. ఇదంతా ఇక్కడ అరక సేమ్ అంతే. ఇంకా పైకి సెకండ్ అదే.
ఫోటోషూట్ అంతా వైజాగ్ అండి, యారాడ్ అనమాట.
ఓకే
తను లండన్ నుంచి రావడమే చాలా తక్కువ డేస్లో వచ్చాడు, అందుకే ఇక్కడే. కానీ చాలా బాగా తీశాడు ఫోటోగ్రాఫర్.
ఓకే నెక్స్ట్
క్రెడిట్ క్రెడిట్ అంత ఫోటోగ్రాఫర్దే. ఎక్సలెంట్ అసలు, ఇద్దరు చాలా బాగుంది. మీకు కూడా నచ్చింది అనుకుంటే హాల్లోకి ఎంట్రీ అయినప్పుడు వాళ్ళ సిస్టర్స్ చాలా బాగా వెల్కమింగ్ సాంగ్ అది పెట్టి డాన్స్ అది చేశారండి.
స్లోగా స్లోగా నడాలి, స్లోగా స్లోగా నడాలి.
వాళ్ళ ముగ్గురు సిస్టర్స్ కూడా డాన్స్ బాగా. హాల్లోకి ఎంటర్ అయ్యాక కూడా ఎలివేషన్స్ ఇంకా ఉన్నాయండి. అక్కడ స్నోతోని ఇవన్నీ కూడా ఎంట్రీ అనమాట. నాకు వీడియో తీయడం బాగా కుదరలేదు, అటు వెళ్తే బాగుంది అనిపించింది. కానీ ఇంక ఫోటోగ్రాఫర్స్కి డిస్టర్బ్ అవుతుందని నేను ఇంక ఇటే ఉండిపోయి తీశాను. నాకు సాధ్యమైనంత వరకు వీడియో తీశానండి. కానీ ఇంకా బాగా తీస్తే బాగుండని నాకు అనిపించింది చూసిన తర్వాత. కానీ కుదరలేదు, నాకు తీయడానికి అవకాశం లేక ఇలా తీయడం జరిగింది. ఎలివేషన్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ పెట్టారు, బాగా ఎక్కువ ఖర్చు పెట్టే ఉంటారని అనుకుంటున్నాను నేను మ్యారేజ్కి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా యాక్టివ్గా ఉంటే అది ఇంకా చూడడానికి చాలా అందంగా కనపడుతుందండి. వాళ్ళ సిస్టర్స్ చక్కగా డ్యాన్స్ అది బాగా చేశారు, అందువల్ల ఇంకా బాగుంది. ఇవన్నీ పెళ్ళి అయిపోయిన తర్వాత అలా ఒక ఒక టెన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇవన్నీ చూసుకుంటే మంచి స్వీట్ మెమరీస్ అనమాట వాళ్ళిద్దరికీ, అజయ్ మౌనికకి. భలే ఇలాంటివేనండి అసలు జీవితంలో మంచి తీపి గుర్తులు. అంటే డబ్బు ఖర్చు అవుతుంది ఓకే, కానీ ఒక మంచి స్వీట్ మెమరీ అనమాట. రేపు పొద్దున పిల్లలు వాళ్ళ పిల్లలకు చూపించుకోవడానికి ఇవన్నీ కూడా ఎంత బాగుంటుంది. అబ్బా అప్పట్లో ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉన్నాం, అవన్నీ మనం కూడా ఇప్పుడు పాతవన్నీ మెమరీ మెమరీస్ అన్నీ తిరగేసుకుంటే అలాగే అనిపిస్తుంది. మన పాత వాళ్ళు అంటే మన పూర్వీకులు వీళ్ళందరూ కూడా అందులో ఉంటారు. కొంతమంది చాలా మట్టుకు ఉండరు కదా, ఇప్పుడు కాలం చేసేస్తారు. అవన్నీ కూడా చూసుకోవడానికి ఎంతో బాగుంటాయి ఈ వీడియోస్ అవి తీసుకోవటం వల్ల. ఇది ఒక ఇదొక ఎలివేషన్ అండి. ఇప్పుడు ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంట్రడ్యూస్ చేస్తారనమాట పెళ్ళికొడుకు పెళ్ళికూతురిని. పెళ్ళికూతురు వాళ్ళ అమ్మ నాన్న, పెళ్ళికొడుకు అమ్మ నాన్న, వీళ్ళు సిస్టర్స్ అనమాట. ఇప్పుడు చూడండి hero heroine entry, Ajay Mounika love సింబల్లో ఈ ఎలివేషన్ కూడా సూపర్గా ఉంది. జనాలు అప్పటికే చాలా ఎక్కువ ఉన్నారండి. ఆ జనాల మధ్యలో ఇలాంటి ఎలివేషన్స్ అంటే ఎంత బాగుంటుందో చెప్పండి. అసలు సినిమాలో చూసేవాళ్ళు ఇలాంటి ఎలివేషన్స్ అని ఇప్పుడు నిజ జీవితంలో ఇలాంటి పెళ్ళిళ్ళలో చూస్తున్నాం మనం. బాగుంటుందండి. డబ్బులు ఉంటే ఖర్చు పెట్టుకోవడం తప్పు కాదు, కానీ డబ్బు లేకుండా అప్పు చేసి ఇలాంటివి చేసుకోకూడదు. కానీ కొంతమంది చేస్తున్నారు, అలా చేసుకోకూడదు, అక్కర్లేదు. మనకు ఉన్నంతలోనే మనం చేసుకోవాలి. డబ్బులు ఉంటే మాత్రం చేసుకోవడం తప్పే కాదండి, హ్యాపీగా చేసుకోవచ్చు. వాళ్ళిద్దరు కూడా చాలా హ్యాపీగా అందులో కూర్చొని ఆ తిరుగుతుంటుంటే చూసేవాళ్ళకి కూడా ఎంత బాగుంటుందండి. నేను నాకైతే నాకు కూడా చాలా ఇష్టం అనమాట ఇలాంటివన్నీ కూడా. ముచ్చటేస్తూ ఉంటుంది వాళ్ళు అలా చూస్తే అబ్బా భలే ఉన్నారే అనిపిస్తుంది. ఇక్కడ ఈ గన్స్ ఇచ్చారు కానీ ఒకరిది పనిచేసింది, ఒకరిది పని చేయలేదు. ఇది ఒకటే ఒక్కొక్కసారి చిన్న చిన్న కొంచెం కొంచెం ఫెయిల్ అవుతూ ఉంటాయి కదా, అదర్వైజ్ అంతా బాగానే ఉంది. ఇక మండపం కూడా పైన కూడా డెకరేషన్ అవన్నీ కూడా బాగా అయింది. మేము లగ్నం టైంకి ఇంకా ఉండడం కుదరలేదండి. ఓన్లీ చూసుకొని మేము మళ్ళీ వైజాగ్ వచ్చేయాలి కదా, అందుకని భోంచేసి వచ్చామన్నమాట మేము. అది పేలట్లేదు అని చెప్తుంది అనమాట మామూలుగా.
ఏదైనా ఇద్దరు హ్యాపీగా ఉండాలని మన బ్లెస్సింగ్స్ ఇద్దాం ఇద్దరికి, అజయ్ మౌనికకి. ఏదైనా ఎప్పుడైనా సరే ఇద్దరు ఒకరికొకరు అండర్స్టాండింగ్తో కాంప్రమైజ్ అవుతూ ఉండాలి. ఎంతసేపు ఒకరే డామినేషన్ చేయకూడదు. ఒకసారి ఒకరి మాట వింటే ఒకసారి ఒకరి మాట వినాలి. అప్పుడే జీవితాలు చాలా బాగుంటాయండి. మా పెళ్ళిళ్ళ టైంలో అయితే అప్పుడు అంతా ఓకే, అప్పుడు జాతకాలు కూడా చూసేవారు కాదు. కానీ పెళ్ళిళ్ళు సక్సెస్ అయ్యి, ఎందుకంటే అందరూ అడ్జస్ట్ అయిపోయేవారు, కాంప్రమైజ్ అయ్యేవారు, అలా బాగుండేది. కానీ ఇప్పుడు పిల్లలు అలా కాంప్రమైజ్ అవ్వట్లేదండి. ఈగోలు, డామినేషన్స్ ఇలా ఉండడం వల్ల వాళ్ళు ఇదైపోతున్నారు. కానీ అండర్స్టాండింగ్తో కాంప్రమైజ్ అవుతూ ఉంటే హ్యాపీ లైఫ్ అండి. ఇద్దరికి అజయ్ మౌనిక బాగా ఉండాలి, బాగా ఉంటారు అని మనం బ్లెస్సింగ్స్ వాళ్ళిద్దరికి ఇద్దామండి. పిల్లా పాపలతో చక్కగా నూరేళ్ళు వర్ధిల్లాలని అజయ్ మౌనికకి మనం బ్లెస్సింగ్స్ ఇద్దాం. మొత్తం హాల్ నిండిపోయారండి. ఇంకా ఎలివేషన్స్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీద కూర్చోబెట్టేశారు. ఇంకా బ్లెస్సింగ్స్ టైం అనమాట. అందరూ వెళ్ళి వాళ్ళిద్దరికి అక్షింతలు అవి వేయటం. ఫస్ట్ పేరెంట్స్ వెళ్తారు కదా, అలా పేరెంట్స్ వెళ్ళి అక్షింతలు వేస్తున్నారు వన్ బై వన్. ఇంకా అక్కడ లైన్ అనమాట, పెద్ద లైన్ ఉంది అక్కడ ఫుల్గా. మా ఫ్యామిలీ కూడా వెళ్ళి బ్లెస్సింగ్స్ అవి ఇచ్చి భోజనం హాల్కి వెళ్ళిపోయామండి మేము. అంటే ఊరేగింపు, ఊరేగింపు తర్వాత ఎలివేషన్స్, ఎలివేషన్స్ తర్వాత వాళ్ళు స్టేజ్ ఎక్కిన తర్వాత మన బ్లెస్సింగ్స్ ఇచ్చాక అలా టైం అయిపోద్దండి, నైన్ కూడా అయిపోద్ది అనమాట. ఇంకా అందుకని వెళ్ళే వాళ్ళు భోజనానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మేము కూడా స్టేజ్ ఎక్కి వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చి మా ఫ్యామిలీ అంతా కిందకి భోజనానికి అయితే వెళ్ళిపోయి మేము భోజనం చేసి ఇంటికి వస్తాం. ఎందుకంటే మేము వైజాగ్ రావాలి కదా, అదే అనకాపల్లి అయితే చక్కగా ఉండొచ్చు, లగ్నం వరకు కూడా ఉండి చూసుకొని రావచ్చు, బాగుంటుంది. కానీ ఇంకా ఉండలేదనమాట. అప్పటికే మాకు కొంచెం హెల్త్లో తిరుపతి నుంచి వచ్చాం కదా, కొంచెం హెల్త్లు డ్యామేజ్ అయిపోయి, అందులో క్లైమేట్ కూడా బాగాలేదని కదా అని చెప్పి ఇంకా మేము వచ్చేసాం. ఇదిగోండి మా ఫ్యామిలీ అంతా. ఇంకా మేము భోజనంకి వచ్చాము కదా, ఇదిగోండి భోజనం అనమాట. ఇదంతా భోజనం హాలు. ఇక్కడికి వచ్చి తినేసి వచ్చాం. భోజనం కూడా చాలా టేస్టీగా ఉంది. Bye friends.